ఈ 2 వారాల పాటు ఓ ఈనాడు చదవద్దండి, ఓ ఆంధ్రజ్యోతి టీవీ చూడొద్దండి, ఓ TV5 తిరగ చూడొద్దండి.
చని ఏడుపు తగలెట్ట. ఎంతసేపు అదే ఏడుపు. ఆ ఏడుపు గుడ్డు మాకు ఒకటి అడేసుకొని ఎంతసేపు ఈనాడు, TV5, Andhra Jyothi వాటి మీదే పడి ఆడవాళ్ళు మనం. మరి మన సాక్షియో, మన సాక్షి టీవీ, సాక్షి పత్రిక ఎవరిదన్నా పోనీ కొడాలని బస్తా చెప్పమా పోనీ. ఇంకా సొట్ట చేతులు వేసుకుని ఏడుపు మొగ పడేసుకుని ఇంకా ఓ సభ ఎట్టేసుకుని ఎంతసేపు ఏడమే. ఇంకా చేతిని చెప్పుకున్న మనిషి ఏడితే మనం మీడియా పని పడి ఆడాలి. ఇంకా మన కింద ఉన్నది ఏంటంటే మనం చెప్పం. ఏదో గురువు కింద సామెత ఒకటి ఉంది వెనకటికి, దాని కింద మచ్చ అది ఎరగదని చెప్పేసి అని. అన్నా నీకు కూడా నీ కింద మచ్చ నీకు ఎరగట్లా. మనకు సొంత టీవీ ఉంది, సొంత పత్రిక ఉంది మనకి. దాని గురించి మాట్లాడాలంటే దాని గురించి మనం మాట్లాడమాయే. ముందు దాని గురించి ఏడు, దాని గురించి కూడా చెప్పు. ఇంక సాక్షి ఒక్కటి చూసేయన్నా మీరు ఎక్కడ మేము సొల్లుపోనాను అంతా చెప్పేస్తాము. మా పేటెంకి ఒకరి చేతి మాట్లాడిపించాము, అందులో మాట్లాడిపించేస్తాము. అందులో ఇంకా అందులో వచ్చే మాత్రమే నిజాలు. ఇంకా బాబు బాబు దయచేసి మా ఒక్క టీవీ చూడని చెప్పి ఏడాలి. ఇంకా ఆ ఏడుపు ఒకటే మిగిలింది నీకు, ఇంకేం మిగలలేదు. ఇంకా దరిద్రం కూడాను చేసిన చెప్పుకోవడం చేత కదా ఏడో ఒకటి వచ్చింది మన బతుక్కి.